నమస్కారములు. సో గత పది పదిహేను రోజుల్లో మనము ఊర్లో హడావుడి చూసాం, ఎలక్షన్ చూసాం. ఆ రోజు ఏమైందో మీ అందరికీ తెలుసు. ఆ, ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఆ, ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ఈ గెలుపు అనేది మన అందరి గెలుపు. ఓకే, ఈ గెలుపు మనకి ఫోర్ థర్టీ సెవెన్ ఓట్స్ వచ్చినాయి. మనకి లింగారెడ్డి మామకి ఫోర్ థర్టీ సిక్స్ ఓట్స్ వచ్చినాయి. ఓకే, ఆ, అనిల్కి పదిహేడు ఓట్లు వచ్చినాయి. సో ఈ మూడు నాలుగు వందల ముప్పై ఏడు ఓట్లలో మేము గెలిచింది ఒక్క ఓటుతో. బట్ ఆ ఒక్క ఓటు ఎవరు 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 అని ప్రతి ఒక్కరు, అరే నేను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాను, వాళ్ళు వేశారు ఆ ఒక్క ఓటు అదే అని, కొంతమంది నేను కోదాడ నుంచి ఒకరిని పంపించాను, లేదంటే కొంతమందికి ఇట్లా వచ్చారు, ఇట్లా ఇట్లా అని చాలామంది చాలా రకాలుగా ఆ ఒక్క ఓటు గురించి మాట్లాడుకుంటారు. బట్ ఆ ఒక్క ఓటు అనేది నాలుగు వందల ముప్పై మూడు మందికి సంబంధించిన ఓటు. అది మీ నాలుగు వందల ముప్పై ఏడు మంది మాకు ఓటు వేయడం వల్ల మనము ఆ ఒక్క ఓటు అనేది మీ అందరికి సంబంధించింది. నాలుగు వందల ముప్పై ఏడు మంది ఎవరైతే మనకు ఓటు వేశారో ఆ ఓటు వాళ్ళకి సంబంధించి మన బాధ్యతను ఇప్పుడు అక్కడ మనకు జరిగిన ఎలక్షన్స్లో మనము కొన్ని హామీలు ఇచ్చామన్నమాట. ఆ హామీలు మీరు గుర్తించి దానికి ముందు వార్డు మెంబర్గా మమ్మల్ని విజయవంతంగా ప్రతి వార్డులో కూడా ఎంతో మెజారిటీతో మమ్మల్ని గెలిపించారు. ఆ ప్రేమ కూడా మాకు తెలుసు. అంటే మీకు ఉన్న పరిస్థితుల్లో మీరు ఎలా ఓటు వేయాలి అనేది మీరు ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నారు. ఆ ఓటులు కూడా మాకు చాలా సంతోషాన్ని ఇచ్చాయి. వార్డు మెంబర్ ఎనిమిది వార్డులలో ఏడు వార్డులు మాకు ఇచ్చారు, అక్క ఒకటి అక్క వాళ్ళకి ఇచ్చారు. బట్ స్టిల్ మాకు ఎంతో సపోర్ట్గా అక్కడ వార్డు మెంబర్కి ఓట్లేసి మమ్మల్ని అందరినీ గెలిపించారు. దాంతోపాటు సర్పంచ్గా నాలుగు వందల ముప్పై ఏడు మంది ఓట్లేసి మా నమ్మకాన్ని, మేము చేయాల్సిన పనులని మీరు సపోర్ట్ చేశారని మేము అనుకుంటున్నాం. మేము ఏదైతే హామీలు ఇచ్చామో ప్రతి ఒక్క హామీ మీ మనసులోకి వెళ్ళింది కాబట్టి మీరు మాకు సపోర్ట్ చేశారు. ఆ సపోర్ట్ చేయడం వల్లనే మనం ఈ కార్యక్రమం చేసుకోగలుగుతున్నాం. సో మేము ఇచ్చిన మన హామీలలో మనం కొన్ని హామీస్ ఉన్నాయి. ఇప్పుడు ఆ హామీస్ ఈరోజే ఇక్కడే మేము క్లియర్ చేద్దాం అనుకుంటున్నాము. దాంట్లో ఫస్ట్ హామీ వచ్చేసి మనం ఏదైతే ఇందిరమ్మ ఇల్లులకి మనం పదివేల నూట పదహారులు ఇస్తామనుకున్నామో, సో ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పదివేల నూట పదహారులు మేము ఇవ్వదలుచుకున్నాం. నెక్స్ట్ ఇమీడియట్గా అది ఇస్తాము. రెండవ కార్యక్రమము మా ఫాదర్ పేరు మీద ఎవ్రీ ఇయర్ లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తున్నాను. సో ఇప్పుడే ఇస్తాను అది కూడా. ఆ లక్ష రూపాయలు ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఎనిమిది వార్డ్ మెంబర్స్ ఉన్నారు, మన sarpanch గారు ఉన్నారు. ఎవరికైనా మీ ఒక్కొక్క వార్డులో నూట ఇరవై మంది ఉంటారు. ఆ నూట అరవై మందిలో ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళని చూసి ఆ అమౌంట్ని యూజ్ చేసుకొని మంచిగా మంచి పనులకి ఎవరికైనా అర్జెంట్ అవసరం ఉన్న వాళ్ళకి ఆ అమౌంట్ మీరు యూజ్ చేసుకోవచ్చు. అది ఒక పని, దాన్ని కూడా మేము ఇప్పుడు ఇవ్వదలిచాము. మూడవ పని వచ్చేసి పుట్టిన ఆడబిడ్డ ఆడబిడ్డ పిల్లలకి ఐదు వేల నూట పదహారులు ఇస్తామనుకున్నాము. సో అది కూడా లాస్ట్ వన్ మంత్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూసాము, కొంత ఐడెంటిఫై చేసాము, వాళ్ళకు కూడా మేము ఇప్పుడు నెక్స్ట్ అది ఇస్తాము. దాంతోపాటు ఆరోగ్య సేవ అంటే మన ఊరికే సేవ, ఆరోగ్య పరంగా ఒక వెహికల్ వస్తుంది. యాక్చువల్గా ఆ వెహికల్ ఈరోజు రావాల్సింది, బట్ మనం ఏంటంటే దానికి కొద్దిగా అప్రూవల్ ప్రాసెస్ ఉందన్నమాట. ఏంటంటే ఇప్పుడు మన ఊరికి వచ్చి మనకి వైద్యం చేయాలంటే దానికి డిహెచ్ఓ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ కావాలి. సో ఆ పర్మిషన్ మనకున్న టైంకి అది రాలేదు. సో మనకు తొందరలో యాక్చువల్గా జనవరి సంక్రాంతికి ముందే మన ఊర్లో ఒక క్యాంప్ ఏర్పాటు చేసి ఆ క్యాంపు ద్వారా ప్రతి ఒక్కరికి టెస్టులు చేయించి, బీపీ ఏదైతే అందరికీ టెస్టులు చేయించి వాళ్ళకి కావాల్సిన మందులు ఆ రోజు ఇవ్వటం జరుగుద్ది. ఆ రోజు మళ్ళీ మీకు మళ్ళీ చెప్తాము ఏ డేట్ అనేది. మీ వార్డు మెంబర్ మీ దగ్గరికి వచ్చి ఇంటికి వచ్చి తీసుకొచ్చి మీకు పరీక్షలు చేయించి మందులు ఇప్పించే బాధ్యతను మేము తీసుకుంటాము. అది కూడా తొందరలో చేస్తాము. ఆ ఒక్కరోజే కాకుండా ప్రతి మంత్ కూడా వీక్లీ ట్వైస్ వచ్చేటట్టు, రెండు సార్లు వచ్చేటట్టు ఆ కార్యక్రమం కూడా మనం తొందరలో ముందుకు తీసుకెళ్తాం. వాటితో పాటు మేము మనం ఇంకా చాలా హామీస్ ఇచ్చాము. ప్రస్తుతానికి ఈ హామీలు ఈరోజు ఈ విధంగా మనము ఈ ఇచ్చిన హామీస్ అన్నింటినీ మొదటగా తీర్చుకొని నెక్స్ట్ ఏదైతే విలేజ్ గవర్నమెంట్ మన ఊరికి కావాల్సిన పనులు, ఒక గ్రంథాలయం కావచ్చు, ఒక శ్మశాన వాటిక కావచ్చు, ఇంకా ఊర్లో పరిశుభ్రత శుభ్రత అనేది కావచ్చు, ప్రతి ఒక్క పనిని ముందుకు తీసుకెళ్ళి మీరు ఇచ్చిన బాధ్యతను వందకు వంద పర్సెంట్ ముందుకు తీసుకెళ్ళడానికి మేము ప్రతి ఒక్కరము ఇక్కడ ఉండి మీకు హామీ ఇస్తున్నాము. దాంతోపాటు మనకు వార్డ్ మెంబర్స్ వీళ్ళంతా ఉన్నారు. ఇక్కడ అంతా చూస్తే అమ్మాయిలు చూస్తే చాలా ముచ్చటగా ఉంది. సో వాళ్ళంతా యూత్. సో వీళ్ళంతా కూడా ఎవరైతే వన్ ట్వంటీ మెంబర్ని మిమ్మల్ని ఎలా అడిగి వచ్చి ఓటు అడిగారో మీ సమస్యలను కూడా అదే విధంగా మీరు వినాలి. ఓకే, మీరు ఇంటింటికి వెళ్ళి ఎలా అయితే ఓట్లు మనం అడిగాము ఇలా చేస్తామని, సో వాళ్ళ సమస్యలను కూడా మన సమస్యగా తీసుకొని ఏ సమస్య వచ్చినా కూడా మనమంతా ఆలోచించి గ్రామ పెద్దల సలహాలు కూడా తీసుకొని ముందుకు వెళ్దామని ముందుకు వెళ్ళాలి. సో ఆ బాధ్యత మీ అందరికీ ఉంది. సో మీతో పాటు మీకు సపోర్టుగా మీ ఫ్యామిలీ కూడా ఉంటుంది, దాంతోపాటు మేము కూడా ఉంటాము. ఏ క్షణము ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మాకు కాల్ చేయండి, లేదంటే ఇక్కడ ఉన్న పినికి చెప్పండి. వెంకన్న ఇక్కడే ఉంటాడు, నేను కూడా ఎక్కడ ఉన్నా మీ గురించి ఆలోచిస్తూ ఉంటాను. కంపల్సరీ మనం ఇచ్చిన ప్రతి ఒక్క హామీని ఈ ఐదేళ్ల కాలంలో ముందుకు తీసుకెళ్తాము. దానికి మేమైతే హామీ ఇస్తున్నాము. మీరందరూ ప్రతి ఒక్కరు మాకు ఓటేసి అటు వార్డు మెంబర్కి ప్లస్ ఇటు sarpanchకి ఓటేసి మమ్మల్ని గెలిపించి మీ బాధ్యతను మా బాధ్యత మా బాధ్యతగా ఇచ్చారు. సో ఆ బాధ్యతను మేము పరిపూర్ణంగా ముందుకు తీసుకెళ్తామని మరొకసారి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం.